ప్రియ సోదరి సోదరులారా, శ్రోతలారా, వ్యక్తిగతంగా మన క్రైస్తవం మన కుటుంబాలను, మన ఇరుగు పొరుగు వారిని ప్రభావితం చేయాలి. మన మాటలు, చేతలు దేవునికి అనుగుణంగా ఉండాలి. మన జీవిత విధానం చాలా ముఖ్యం. నువ్వు లోకంలో ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని మార్గంలోనికి వస్తావో అప్పటి నుండి నువ్వు మాట్లాడే ప్రతి మాట, చేసే పని నీ చుట్టూ ఉన్నవారు చాలా శ్రద్ధగా గమనిస్తారు. మనం లోకంలో ఉండి ఎలాంటి పనికి మాలిన పనులు చేసినా పొరుగువారు ఆనందిస్తారు. కానీ దేవునిలో ఎదిగి నిన్ను లోకస్తులు చాలా జాగ్రత్తగా గమనిస్తారు. చిన్న మాట దోషం వచ్చినా, చిన్న తప్పు చేసినా దానిని సరాసరిగా దేవునికి ఆపాదిస్తారు. ప్రియనేస్తం, నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ చేతలు ఎలా ఉన్నాయి? నువ్వు మంచి చేస్తే అది దేవునికి ఘనత, నువ్వు చెడ్డ పని చేస్తే అది దేవునికే కలంకం. మన మాటలు, చేతలు ప్రతి ఒక్కటి ఇతరులను ప్రభావితం చేయకపోతే మనము వేషధారులమే. దేవుణ్ణి నమ్మక వ్యర్థ మార్గంలో ఉన్నవారికి తీర్పు, నరకం అంటూ మాట్లాడేటప్పుడు యేసు ప్రభు కన్నులు చెమ్మగిల్లాయి. మరి నీ కన్నీటి గ్రంథులు ఎండిపోయాయా? దేవుడు అవిధేయులైన తన పిల్లలను గద్దించేటప్పుడు, వారిని శిక్షించేటప్పుడు ఆయన ఎంతో బాధపడతాడు. ఆయన గుండె పగిలిపోతుంది. ఆయన ప్రేమ అలాంటిది.